Pakistan occupied Jammu Kashmir పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలు కొనసాగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే, మాకు పాకిస్తాన్ నుంచి ఆజాదీ కావాలి, స్వాతంత్ర్యం కావాలంటూ వేల సంఖ్యలో ప్రజలు రోడ్లపైకి వచ్చి ప్లకార్డులు పట్టుకుని నిరసనలు తెలియజేస్తున్నారు. అక్కడ పాకిస్తాన్ చాలా పెద్ద ఎత్తున పోలీసులను కూడా మోహరించి వాళ్ళని అనగదొక్కడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఈ ఘర్షణల్లో, ఈ గొడవల్లో ఒకరు చనిపోయారు, చాలా మంది గాయపడ్డారు. అయితే పాకిస్తాన్ ఆక్యుపైడ్ జమ్మూ Kashmir లో ఇలాంటి గొడవలు, నిరసనలు ఈ రోజు కొత్తగా జరుగుతున్నవేం కాదు, ఎప్పటి నుంచో జరుగుతున్నవే. ఎందుకంటే వాళ్ళు పాకిస్తాన్ బలవంతంగా ఆక్రమించుకున్నారు. అయితే ఇప్పుడు ప్రధానంగా అక్కడ ప్రజలు డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, మాకు పొలిటికల్ రిప్రజెంటేషన్ పూర్తిగా లేదు, శూన్యం. అలాగే హ్యూమన్ రైట్స్ వైలేషన్ జరుగుతోంది. ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ ఏమీ కల్పించడం లేదు. అలాగే పాకిస్తాన్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దారుణాలని, దాష్టీకాలని కూడా ఎండగడుతూ ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు. పాకిస్తాన్తో మేము కలిసి ఉండం, మాకు పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం కావాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కొద్ది రోజుల కిందట బలూచిస్తాన్లో కూడా ఇదే పరిస్థితి. బలూచిస్తాన్లో ఉన్నటువంటి వనరులు కావాలి పాకిస్తాన్కి, సహజ వనరులు కావాలి. కానీ బలూచిస్తాన్లో ఉన్నటువంటి ఒక అభివృద్ధి పైన కానీ డెవలప్మెంట్ కానీ ఏమి చేయాలి, అక్కడ ప్రజలకు ఏమి చేయడం లేదు పాకిస్తాన్. POJKలో కూడా దాదాపు అదే పరిస్థితి కనిపిస్తోంది. అంటే వాడుకొని వదిలేయడమే తప్ప అక్కడ ప్రజలకు ఏదైనా చేద్దాం అన్నటువంటి ఆలోచన పాకిస్తాన్కి లేదు. బలూచిస్తాన్కే చేయలేదు, బలూచిస్తాన్ ఆ కంట్రీలో అంతర్భాగం. ఇక POJK అనేది సమస్యాత్మక ప్రాంతం కాబట్టి అస్సలు చేయరు. సో ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే మేము పాకిస్తాన్తో కలిసి ఉంటాం. ఇక్కడ ఒక చిన్న చిక్కుముడి ఉంది. చాలా మంది అంటారు, మన భారత్ ప్రధానమంత్రి గారు కానీ మన మంత్రులు కానీ చాలా మంది చెప్తుంటారు, POJK భారత్ లో అంతర్భాగం, దాన్ని మేము కలిపేసుకుంటాం, తిరిగి స్వాధీనం చేసుకుంటాం. ఇక్కడ ఒక చిక్కుముడి ఏంటంటే, సరే POJKని మనం స్వాధీనం చేసుకుంటాం, మనకు సత్తా ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో అందరూ అందరూ కూడా భారత్కి అనుకూలంగానే ఉన్నారా? భారత్ను ద్వేషించే వాళ్ళు, లేకపోతే మత ఛాందసవాద సంస్థలు, లేకపోతే ఇస్లామిక్ రాడికల్స్, అలాంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు కదా. మరి అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఇప్పటికే మనం ఉత్తరప్రదేశ్లో, బెంగాల్లో రకరకాల ఇలాంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తులతో ఇప్పటికే మన దేశం సమస్యలు ఎదుర్కొంటాం. మరి ఇప్పుడు ఈ కలిపేసుకున్న తర్వాత ఇలాంటి వ్యక్తులు కూడా మనలో కలిసిపోతే దానివల్ల కొత్త సమస్యలు కూడా వస్తాయి. దీన్ని, ఈ యొక్క ఛాలెంజ్ ని భవిష్యత్తులో మోదీ సర్కార్ ఎలా ఎదుర్కోబోతుంది? ఒకవేళ POJKని కనుక కలుపుకుంటే భారత్ కి ఇమీడియట్ గా ఎదురయ్యేటువంటి సమస్య ఏంటంటే ఈ యొక్క మత ఛాందసవాద సంస్థలు. మరి దీన్ని ఎలా అడ్రస్ చేస్తే బాగుంటుంది, మీరు ఏమనుకుంటున్నారు? POJKలో అన్రెస్ట్ కారణం ఏంటో మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పండి.